అక్కడ కొట్టింది మనం, ఆ పై నుంచి కొట్టారు. అది ఈ ఆరు కొమ్మలు ఉన్నాయి అడ్డంగా, మళ్ళీ 7 కొమ్మలు ఉన్నాయి, మళ్ళీ ఇక్కడ ఉంది, ఇక్కడ దానికి కూడా పడింది. అంత ఫోర్స్తో మొత్తం ఆకులకు పడుతుంది చూడండి. మనుషులన్నా కొడితే ఒక కొమ్మన్న మిస్ అవుతుందేమో కానీ దీంతో కొడితే ఒక కొమ్మ కూడా, ఒక ఆకు కూడా మిస్ అవ్వదు. దీనికి నిదర్శనం. యూజ్ ఏంటంటే పడింది పడినట్టు ఆరిపోతుంది. ఏ పేరు నీదే?
నా పేరు పోలయ్య.
పోలయా? ఏ ఊరిదే?
వెంకటాచలం.
నెల్లూరు జిల్లా వెంకటాచలం అదే కదా.
అవును.
చూడు మనం ఆడ కొట్టాం చూడు, ఆ పైన కొట్టాం, ఆ నుంచి కొట్టాం, కిందకి దింపావు drone. అసలు ఈడ దింపలేదు కదా, ఆడ నుంచి కొట్టాం.
ఆహా.
ఆడ కొమ్మలు అడ్డం ఉన్నాయా, మళ్ళీ 7 కొమ్మలు అడ్డం ఉన్నాయా? ఇక్కడ చూడు, ఇట్రా ఇట్రా రా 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 చెప్తా. ఏడు చూడు ఆడపడిందో.
పడ్డదన్న.
ఏడంటే సరే అనుకోవచ్చు, ఏడు చూడు
పడ్డది పడ్డది
చూడు, ఆడు కొమ్మలు, ఆడు కొమ్మలు, ఈరు కొమ్మలు, మళ్ళీ 7 కొమ్మలు, 7 మళ్ళీ 7 పడింది.
పడ్డది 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 పడ్డది
ఇదో 7, ఇదో ఈ కొమ్మలన్నీ అడ్డం వల్ల అయినా కూడా చూడు 7 కూడా పడింది.
పడ్డది పడద్దా అంతా పడాలి కదా.
మనం మనుషులన్నీ కొడితే ఎక్కడైనా మిస్ అవుతుందేమో కానీ drone తో కొడితే ఇది నీకు యూజ్. పై నుంచి కింద దాకా ఒక్క ఆకు కూడా మిస్ కాకుండా పడింది.